Welcome to Prabhat News. భారత మాజీ ప్రధానమంత్రి, దార్శనిక నేత రాజీవ్ గాంధీ ఎనభై రెండవ జయంతిని దేశమంతా జరుపుకుంటున్నది. అర్ధాంతరంగా తల్లి మరణంతో తన నలభైవ ఏట రాజకీయాల్లోకి వచ్చిన రాజీవ్ గాంధీ ఆ తర్వాత ఏడు సంవత్సరాల రాజకీయ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించి తనువు చాలించారు. ఇంకా సగం జీవితం అనుభవించాల్సి ఉండగానే తమిళ ఉగ్రవాదుల ఆకృత్యాలకు బలయ్యారు.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటవ తేదీ అర్ధరాత్రి అర్ధాంతరంగా ప్రజల నుంచి వీడ్కోలు తీసుకున్నారు. నేడు ఆయన ముప్పై ఐదవ వర్ధంతిని కూడా మనం జరుపుకున్నాం. ఆయన అందరి రాజకీయ నాయకుల్లా కాకుండా భారతదేశానికి దిక్సూచిని అందించిన నేత, అనేక సంస్కరణలకు ఆద్యుడు, బాధ్యుడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు భారతదేశం పంచవర్ష ప్రణాళికలో భాగంగా భారత పాలకులు వ్యవసాయం, పరిశ్రమలు, భారీ సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యతనిస్తూ వచ్చారు. రాజీవ్ గాంధీ హయాంలో సాంకేతిక విప్లవానికి నాంది పలికారు. సమాచార విప్లవాన్ని భారత ప్రజల ముంగిట ఉంచారు. నూతన విద్యా విధానం పేరుతో శాస్త్ర సాంకేతిక విప్లవ అవసరాన్ని ముందుగానే గుర్తించి యువతను, విద్యార్థులను ప్రోత్సహించారు. అంతేకాక పద్దెనిమిది ఏళ్లకే వయోజన ఓటు హక్కును ప్రసాదించారు. నాలుగు వందల లోక్సభ సీట్లతో గెలిచాక ప్రజాప్రతినిధుల ఫిరాయింపు నిరోధక చట్టాన్ని తీసుకువచ్చారు. ఆలిన విధానాన్ని కొనసాగిస్తూ ప్రపంచ దేశాలలో భారతదేశ కీర్తి ప్రతిష్టలను పెంచారు. ఇలా అనేక నిర్ణయాలు ఎంతో సాహసంతో తీసుకున్నారు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆయన విగ్రహ నిర్మాణానికి కూడా ఆటంకాలు ఎదుర్కోవడం, రాజకీయాలు పులమడం జరుగుతూనే ఉంది. వాస్తవానికి ఆయన భారతదేశ జాతి సంపద. ఆయనే కాదు, రాష్ట్ర పంతులుగా, ప్రధాన మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా చేసిన వారెవరైనా జాతి హితం కోసం నిర్ణయాలు తీసుకున్నట్లయితే వారు జాతి కోసం పాటుపడినట్లయితే భావించాలి. ఇప్పటికీ చాలామంది నాయకులను ప్రజలు తమ గుండెల్లో పెట్టుకుని పూజిస్తున్నారు. ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఒంగోలులో ఆయన విగ్రహ నిర్మాణానికి ఆటంకం ఎదురైంది. రాజీవ్ విగ్రహ నిర్మాణంలోనూ రాజకీయాలు చోటు చేసుకోవడం దురదృష్టకరమని పలువురు పెద్దలు పేర్కొనడం జరుగుతుంది. ఒంగోలు నగరంలోని క్లౌపేట కబాడీపాలెం రైల్వే స్టేషన్ రోడ్లు జంక్షన్లో గత ముప్పై సంవత్సరాల క్రితం ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆ విగ్రహం క్రమంగా శిథిలమైంది. శిథిలమైన ఆ విగ్రహం స్థానంలోనే మరో విగ్రహాన్ని నిర్మించాలని ఒంగోలు మున్సిపల్ అధికారులు కోరుతున్నారు. విగ్రహ నిర్మాణానికి టెండర్లు కూడా పిలిచారు. రాజీవ్ గాంధీ ఎనభై రెండవ జయంతిని పురస్కరించుకొని ఆగస్టు ఇరవైవ తేదీన విగ్రహ నిర్మాణానికి భూమి పూజ చేసేందుకు నిర్ణయించారు. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు జరిగాయి. ఇంతలో ఏం జరిగిందో ఏమో, తీరా విగ్రహానికి భూమి పూజ చేస్తున్న సందర్భంగా కొందరు యువకులు అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు. ఆ ఆటంకాన్ని అధిగమించి చివరికి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని కావించారు. ఏమైనా మహోన్నత నేత, స్ఫూర్తిదాత, శాస్త్ర సాంకేతిక విప్లవానికి భారతదేశానికి ప్రసాదించిన యువనేత విగ్రహాన్ని అడ్డుకోవడం, అభ్యంతరం వ్యక్తం చేయడం సరైనది కాదని చెప్పాల్సి ఉంది. ఏదైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే ముందుగానే వ్యక్తం చేయాల్సి ఉంది. ఒంగోలు నగరం అంతా నడిచి వచ్చి నివాళులర్పించినట్లయితే ఒంగోలు నగరం గౌరవాన్ని నిలబెట్టుకున్నట్లయ్యేది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా, రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీపతి ప్రకాష్, ప్రకాశం జిల్లా నియోజకవర్గ వివిధ అనుబంధ సంఘాల నాయకులు కైపు వెంకటకృష్ణారెడ్డి, తుర్కపల్లి నాగలక్ష్మి, పాలపర్తి విజేష్ రాజ్, శ్రీపతి సతీష్, ప్రసన్నరాజు, ఉంగరాల శ్రీను, బొడ్డు సతీష్, ఉద్దంకి మల్లికార్జున, కొండ సుబ్బారావు, గోరంట్ల కోటేశ్వరరావు, పి నర్సయ్య, పైన మధు, పాలేటి మహేష్, ఈమణి కోటేశ్వరరావు, తెలగ తోటి బుజ్జిబాబు పాల్గొన్నారు.
జోహార్ రాహుల్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కొట్టనా.
దయచేసి దయచేసి మిత్రులారా, ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు ఇద్దరు మాట్లాడి కమిషనర్ గారు నాకు ఫోన్ చేశారు. ఇక్కడ మీరు కొబ్బరికాయ కొట్టుకొని మీరు ఇది పోయిన తర్వాత ఎమ్మెల్యే అనేది ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పారు. కనుక చూసి ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కమిషనర్ గారు ఫోన్ చేసి పాత్రికేయులందరూ కూడా
పర్మిషన్ చూపించండి.
కాదు,
అయి ఉండొచ్చు, చేయడానికి లేదు ఇక్కడ. ఏ రాజకీయ విగ్రహాలు మాకు వద్దు, మాకు రాజకీయ విగ్రహాలు వద్దు, ఇక్కడ చేయడానికి లేదు. మీరు రాజకీయ విగ్రహాలు వద్దు మాకు ఇక్కడ.
వద్దు.
రాజకీయ విగ్రహం కాదు.